ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
Bharatiya Janata Party రాష్ట్ర విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం దగ్గుబాటి పురంధేశ్వరి అధ్యక్షతన రాజమండ్రిలోని మానస సరోవరం కన్వెన్షన్ సెంటర్ నందు ఘనంగా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రులు, ఎంపీలు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీలు, కేంద్ర, రాష్ట్ర, జిల్లా మరియు మండల స్థాయి భాజపా నేతలు కార్యకర్తలతో విస్తృతంగా నిర్వహించి కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ క్షేత్రస్థాయిలో పార్టీని సంస్థాగత నిర్మాణం కోసం సమాయత్తం చేయాలని కార్యకర్తలను సమాయత్తం చేయడం జరిగిందని కోలా ఆనంద్ ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ మరియు శ్రీకాళహస్తి అసెంబ్లీ కన్వీనర్ కోలా ఆనంద్, జిల్లా కార్యదర్శి అసెంబ్లీ కో కన్వీనర్ మేలాగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, రాష్ట్ర ఓబీసీ మోర్చా నేత ఎస్వి రమణ, జిల్లా ప్రధాన కార్యదర్శి బిడి బాలాజీ, రాష్ట్ర నాయకురాలు షగండ్రిగ ఉమా, చాగనం శైలజ, జీవి అమర్నాథ్ తదితరులు పాల్గొన్నారు.
की पंक्तियां हैं। अलस तजकर, अलस मीन्स लेजीनेस, अलस तजकर उद्यमी मन, ले हृदय में ध्येय निष्ठा। ध्येय निष्ठा मीन्स संपूर्ण विश्व के अंदर भारत माता की जय। अलस त्यजकर उद्यमी मन, ले हृदय में ध्येय निष्ठा, हम सभी का एक व्रत हो, विश्व में मां की प्रतिष्ठा। आंध्र के कार्यकर्ताओं से ये अपेक्षा करते हुए और फ्यूचर की आंध्र प्रदेश की बीजेपी।
కృషి చేసి అందరం కలిసి ఏ విధంగా అయితే మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ అన్ని ప్రాంతాల్లో పార్టీ బలోపేతం, ఆ విధంగా మన ప్రాంతాల్లో కూడా బలోపేతం చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. భారత్ మాతాకి. అందరూ కూడా జనగణమనతో మన కార్యక్రమాన్ని ముగిస్తాం. అందరూ కూడా ఎక్కడ కూడా కదలదు, ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి. సరే, అందరూ మైక్ మైక్ అందరూ ఆగండి.